అందరికీ నమస్కారం అండి. నేను మీ భరణి కుమార్. వాలంటీర్స్ వ్యవస్థ అనేది పనిచేయకపోవడం వల్ల లాభం ఎవరికి, నష్టం ఎవరికి? అంటే పెన్షనర్ల ప్రభావం టీడీపీ మీద పడనుందా, వైసీపీ మీద పడనుందా అనే కాన్సెప్ట్లోనే ఈ వీడియో అండి. ఇది ఏదో నార్మల్గా మాట్లాడేస్తున్న మాటలు కాదు. నేను నా టీము దగ్గర దగ్గర ఒక రెండు నియోజకవర్గాల్లో ఒక ముప్పై మందిని స్ప్లిట్ అయ్యి నియర్లీ ఒక నాలుగు వేల పై చిలుకల పెన్షనర్లతో ఇంటరాక్ట్ అయ్యి నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా ఇంటరాక్ట్ అయ్యి చేసిన వీడియో అనమాట. టీడీపీ వాలంటీర్ల మీద కంప్లైంట్ చేసిందో లేదో పక్కన పెడితే ఈసీ అనే వాళ్ళు ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ అనేది వైసీపీ వాళ్ళకి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది, దానివల్ల ఓటర్ల మీద ప్రభావితం జరుగుతుంది అని భావించి వాళ్ళని ఏంటంటే ఈ రెండు నెలలు రద్దు చేయడం అనేది జరిగింది. గతంలో ఏంటంటే వైసీపీ ప్రభుత్వం రాకముందు పెన్షన్ తీసుకోవడం అనేది ప్రతి నెల సెక్రటరీ ఎప్పుడు ఉంటే అప్పుడు వెళ్ళి తీసుకోవాలన్నమాట. వేరేస్ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థ స్టార్ట్ చేశారు. వాలంటరీ వ్యవస్థ అనేది మ్యాక్సిమం డేట్లు అటు ఇటు అవ్వచ్చు, కానీ ఒకటో తారీఖు మ్యాక్సిమం ఒకటి లేదా అటు ఇటు ఒక మూడు రోజుల ప్రాసెస్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేసినా కానీ మూడు రోజుల ప్రాసెస్లో ప్రతిరోజు తెల్లవారే మ్యాక్సిమం ఐదున్నర నుంచి స్టార్ట్ చేశారు. కొన్ని కొన్ని దిక్కుల ఐదున్నర స్టార్ట్ అయ్యి ఎనిమిది తొమ్మిది వరకు మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన పరిధిలో ఎన్ని ఇళ్ళు ఉంటే అన్ని ఇళ్ళకి కూడా వాళ్ళు ఒక రోజా రెండు రోజుల్లోనే అవైలబిలిటీ వాళ్ళకున్న అవకాశం బట్టి పెన్షన్ అనేది ఇచ్చేయడం జరిగింది అనమాట. ఈ రోజు అది స్టాప్ అవడం వల్ల అంటే టీడీపీ భావించి ఉండొచ్చు, మా ప్రమేయం లేకుండా ఆ వ్యవస్థ అనేది రద్దయింది, ఈసీగా అది చేసింది, మాకేం ప్రాబ్లం లేదు. వాస్తవం ఏంటంటే వైసీపీ అనే పార్టీ ఫాల్స్ ప్రచారాలు చేయడంలో మన రాష్ట్రం మన దేశంలోనే కాదండి, ప్రపంచంలోనే వైసీపీ అంత టాలెంటెడ్ ఫాల్స్ ప్రమోషన్ చేసుకునే పార్టీ ఇంకెక్కడా లేదండి. తప్పుడు ప్రచారాలు అనమాట. తప్పుడు ప్రచారాలు చేయడంలో వైసీపీ కింగ్. మార్చ్ చివరి నాటికి వాళ్ళు ప్రణాళిక సిద్ధం చేసేసుకున్నారు. ఒకటో తారీఖు నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళిపోయారు. టీడీపీ వాళ్ళు తెల్ల మొహాలు వేసుకొని చూస్తున్నారు అంతే. నిన్న మధ్యాహ్నం వరకు కూడా, నిన్న మధ్యాహ్నం మ్యాక్సిమం నిన్న మధ్యాహ్నం స్టార్ట్ అయింది పెన్షన్ పంపిణీ అనేది సచివాలయాల్లో.
అదేంటంటే కొన్ని కొన్ని దిక్కలు మధ్యాహ్నం ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేశారు, కొన్ని దిక్కలు రెండు మూడు నాలుగు ఐదు ఆ టైం నుంచి కూడా స్టార్ట్ చేశారు. మీరు అడగొచ్చు ఏంటి ప్రాబ్లం ఏంటి అంటే, సచివాలయంకి వెళ్ళి తీసుకోవడం ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు ఏ ప ఏ విలేజ్కి ఆ విలేజ్కి పంచాయతీలు ఉండవు. కొన్ని విలేజ్ల్లో ఒక విలేజ్ రెండు పంచాయతీల్లో డివైడ్ అయి ఉంటుంది. సొంత విలేజ్లో ఉన్న ప సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసేసుకుంటారు. పక్కా విలేజ్ పంచాయతీ ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే సమ్ ట్రావెలింగ్ అనేది ఉంటుంది, వాకింగ్ అనేది ఉంటుంది, ప్రజలు అనేవాళ్ళు ఇబ్బందులు అయితే పడతారు. తెలిసిందే ఉందండి, ఒక్కసారి సుఖపడిపోయిన తర్వాత కష్టపడడం కష్టం కదా. సేమ్ అదే విషయం పెన్షనర్ల విషయం జరిగింది. అలవాటు పడిపోయారు, ఇంటికి అంటే అడుగు గడప బయట పెట్టకుండా పెన్షన్ అనేది వచ్చేయడం అలవాటు పడిపోయారు. సడన్గా అది ఆగిపోయి ఎండలో పరుగులు తీసి నడిచి గంటల గంటలు లైన్లో నించొని పెన్షన్ తీసుకోవడం అనేసరికి ఒక రకమైన వ్యతిరేకత అనేది వచ్చిందనమాట. టీడీపీ సానుభూతి పరులు కూడా టీడీపీకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. అంటే ఓటింగ్ రోజు ఓట్లు వేయడం అనేది పక్కన పెట్టండి, ఎట్ ప్రజెంట్ అయితే మాత్రం వైసీపీ ఆడిన ఫాల్స్ అడ్వర్టైజ్మెంట్ గేమ్లో వాళ్ళు సక్సెస్ అయ్యారు, టీడీపీ ఫెయిల్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మీరు రాబిన్ శర్మ అనే వ్యక్తిని హైర్ చేసుకున్నారు, వాలంటరీ వ్యవస్థ అనేది లేదు, సచివాలయాలకు వెళ్ళడం ఇవన్నీ మీకు ముందుగానే తెలుసు కదా. వాలంటరీ వ్యవస్థ రద్దు అయితే సచివాలయాలకు వెళ్ళి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది మీకు ముందుగా తెలిసినప్పుడు, ముందుగా అంటే అందరితో పాటుగా మీకు తెలుసు, మీ మీకు తెలిసినప్పుడు దానికి తగ్గట్టుగా మీ స్ట్రాటజిస్ట్ అనేవాడు మీకు ప్రత్యేకం అంటే జనాల్లో మీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ అనేది రాకుండా పాజిటివ్ వైబ్స్ అనేవి క్రియేట్ చేయడానికి మీకు స్ట్రాటజీస్ అనేది ఇవ్వాలి కదా. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా స్ట్రాటజిస్టుల మా టైమే కదా నడుస్తుంది. స్ట్రాటజిస్టులు ఎలా చెప్తే అలా చేస్తారు. అంటే వైసీపీ అయితే స్ట్రాటజిస్టులు ఎలా చెప్తే అలాగే చేస్తారు, టీడీపీ కోసం అయితే నాకు తెలీదు స్ట్రాటజిస్టులు చెప్పినట్టు చేస్తారా లేదనేది. ఈ పెన్షనర్ల ప్రభావం అనేది మాత్రం వందకి రెండు వందల శాతం కూడా టీడీపీ మీద మాత్రమే పడింది. ఇది జగమెరుగిన సత్యం అనమాట. ఎప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఈ నెలకి జరిగిపోయింది జరిగిపోయింది, నెక్స్ట్ మంత్ ఏదొక అంటే పెన్షనర్లు ఇబ్బంది పడకుండా ఒక ప్రత్యేక సదుపాయాలు ఏవైనా వాళ్ళకి మీరు కల్పించగలిగి వాళ్ళని ఏంటంటే అంటే ఏముంది, వెహికల్స్ ఏమైనా సెట్ చేసి పికప్ డ్రాప్ లాంటివి మీరు అరేంజ్ చేసుకోగలిగితే వెల్ అండ్ గుడ్. లేని పక్షంలో మళ్ళీ సేమ్ యథావిధిగా వాళ్ళు వచ్చే నెల కూడా లైన్లు కాయాలి, నడిచి వెళ్ళాలి, ఇవన్నీ సో అండ్ సో ఇవన్నీ జరిగాయి అనుకోండి, ఎండలోటు పెరిగిపోయి వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ అనేది ఓటింగ్ రోజు ఓటింగ్లో చూపిస్తారు. కర్ణుడి చావుకు సవా లక్ష కారణాలు అన్నట్టు టీడీపీ ఓడిపోయింది అనుకోండి పొరపాటునే, ఇది వన్ ఆఫ్ the కారణం అయిపోద్ది. ఎందుకంటే ఇప్పటికే సీట్ సెలక్షన్లోనే చాలా గందరగోళం జరుగుతుంది. చాలా నియోజకవర్గాల్లో ఏంటంటే కోఆర్డినేషన్ అనేది లేదు. అవే సమస్యలతో బాధపడుతున్న టీడీపీకి ఇప్పుడు ఇది ఒక పెద్ద తలనొప్పి అయిపోయింది అనమాట. ఈ నెలకి జరిగిపోయి జరిగిపోయింది. ఇప్పుడు నేను చెప్పాను, మీరు వెహికల్స్ ఏమైనా ప్రొవైడ్ చేసుకోగలిగి పెన్షనర్లు ఏంటంటే నీట్గా శుభ్రంగా పికప్ డ్రాప్ చేయగలిగితే మీరు సక్సెస్ అవుతారు. లేని పక్షంలో ఫెయిల్ అయిపోవచ్చు. మీరు నాకు క్వశ్చన్ వేయచ్చు, గవర్నమెంట్ ఈసీ చెప్పింది కదా సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ఇస్తారని. ఎట్ ప్రజెంట్ అయితే గ్రౌండ్లో అయితే అది జరగట్లేదండి. వీలున్న వాళ్ళందరూ కూడా సచివాలయానికి వెళ్ళి తీసుకుంటున్నారు. వీలు లేని వాళ్ళ కోసం అని చెప్పి సచివాలయ సిబ్బందిని అడిగాం మేము. అడిగితే దాని పర్పస్ ఇంకా వాళ్ళకేమీ సజెషన్స్ అయితే రాలేదంట. అంటే వాళ్ళ కోసం ఏం చేయాలనేది అట్ ప్రజెంట్ అయితే వాళ్ళకి ఏమీ వాళ్ళ పై అధికారుల నుంచి ఆదేశాలు అయితే రాలేదు. ఎందుకంటే వాళ్ళు చేతిలో పనేం కాదు కదండి, వాళ్ళ పై అధికారులు ఎలా చెప్తే వాళ్ళు అలాగే చేస్తారు. సచివాలయం సిబ్బంది అయితే మాత్రం ఎట్ ప్రజెంట్ వాడుకున్న గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే పెన్షన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. రాలేని వాళ్ళ కోసం ఇంటికి వెళ్ళి ఇవ్వడం అనేది ఇంకా గైడ్లైన్స్ రాలేదు. గైడ్లైన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇస్తారు. అప్పటికి జరిగిపోయిన నేరాల ఘోరాలన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం మంచిగా టీడీపీకి ఎగనెస్ట్గా జరిపించేస్తుంది అనమాట. ఇది కొంచెం ఆలోచించుకొని తక్షణమే మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే టీడీపీకి ప్లస్ అవుతుంది, లేకపోతే మైనస్ అవుతుంది. ఆ తర్వాత ఓడిపోయే పరిస్థితులు వచ్చినా కూడా తప్పులు ఎత్తుకున్నప్పుడు ఇది ఈ తప్పును అనేది లిస్టులో రాసేసుకోవాల్సి వస్తుంది.